ఓం శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఓం దేవీం వాచం దేవాస్థానం స్వరూపాభ్యో వదంతే స్థానో మంద్రేయమో జంతువానాం దీర్వాగస్మాన్నపష్టేదోహం అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయై నమో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్త జగద పితర్వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కలగొండ్ల గోత్రోద్భవస్య యజమానస్యానాం అరుణ్ కుమారీగణాం దేశ్యానాం సహ కుటుంబస్యానాం కీర్తిశేషనాం ఈగ నర్సవ్వనాం దేశ్యేనాం ఇతీం శ్రీం వర్ధంతి పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధీనాం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, మహేశ్వరాయ నమో, శాంభవే నమో, పినాకే నమః, శశేఖరాయ నమః. వనస్పతిరసోపేతో గంధాఢ్యో ధూపముత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కదలీఫలః నైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళః నీరాజనం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే. సర్వమంగళ నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి కీర్తిశేషులు శ్రీ ఈగ నరసవ్వ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి నరసవ్వ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా మరి ఆ భగవంతుని కోరుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఈ యొక్క అభాగ్యులకి మంచి కార్యక్రమం చేయాలని మరి నరసవ్వ గారి మనవడైనటువంటి అరుణ్ కుమార్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గొప్ప సంకల్పంతో మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి మీకు, మీ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, మరి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.